కేవలం కొన్ని గంటల వ్యవధిలోనే ఇద్దరు విద్యార్థినులను పోలీసులు గుర్తించి వారి తల్లిదండ్రుల చెంతకు చేర్చారు. వివరాల్లోకి వెళితే ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు రెండో పట్టణ పరిధిలో ఉన్న గురుకుల పాఠశాలలో ఇద్దరు విద్యార్థినుల మిస్సింగ్ కేసు పోలీసులు ఛేదించారు. స్థానిక జానకిరాంపేటలోని గురుకుల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న నెల్లూరు పట్టణంలోని ఎన్టీఆర్ నగర్కు చెందిన తిరుమల శెట్టి చందన, సైదాపురం మండలం వేములచేడు గ్రామానికి చెందిన మోపూరు జయశ్రీ విద్యార్థినులు సోమవారం మధ్యాహ్నం 2:30 గంటల సమయంలో అదృశ్యమయ్యారు. బాలికల కోసం వెతికినా ఆచూకీ లభించలేదు. దీంతో పాఠశాల ప్రిన్సిపల్ వెంకటేశ్వర్లు గూడూరు రెండో పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న సీఐ శ్రీనివాస్ తన సిబ్బందితో కలిసి విచారణ చేపట్టారు. బృందాలుగా విడిపోయి railway station, auto stand, bus stand తదితర ప్రాంతాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. సీసీ ఫుటేజీలు పరిశీలించి వారిని గుర్తించి తల్లిదండ్రులకు అప్పగించారు. కేవలం గంటల వ్యవధిలో బాలికల ఆచూకీ లభించడంతో సీఐ శ్రీనివాస్ సిబ్బందిపై ప్రశంసల జల్లు కురిసింది. కుటుంబ సభ్యులు పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు.